కలికాల జనులకు వేకతోను.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి నన్ను ఎందుకు ఎక్కువగా అంత పొగుడుతున్నావు తల్లి? నేను కాలజ్ఞానం చెప్పడానికి ఈ భూమిపై అవతరించి వచ్చాను. విష్ణుదేవుడిని మారిపోయి ఈ యొక్క వీరబ్రహ్మం గారిని వచ్చాను కదా.
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మ స్వామి వారికి.
ఉన్నది మాత్రం ఛాయ్ కావాలంటే
శ్రీ పోతులూరి వేల స్వామి వారికి. ఓ స్వామి వీరబ్రహ్మం గారు, నువ్వు నారాయణ మూర్తి అని నేను తెలియక పశువుల గావించి తిని స్వామి మన్నించు. ఇంటికి వెళ్ళదాము రండి. ఇదిగో నా కుమారుడు పుట్టుక గుడ్డివాడు, ఇతనికి నేత్రానందము కనిపించేటట్లు సహాయం చేయము స్వామి.
ఒకటే తాగుతుంది.
కచవా కచవా
నీ కొడుకు గుడ్డివాడా? సరే ఇక్కడ తీసుకురమ్మా.
పుట్టుగుడివాడు
పుట్టు గుడ్డివాడా? పుట్టుకతోనే గుడ్డివాడు. ఓరి బ్రహ్మానంద రెడ్డి, నీవు పూర్వజన్మమున ఒక బ్రాహ్మణ స్త్రీని గర్భవతిగా నుండగా, పూర్వజన్మమున ఒక బ్రాహ్మణ స్త్రీని గర్భవతి నుండగా ఆమె కళ్ళలో పొడిచితివి, ఆమెని బావులో పోయేసితివి. అందువలన నీకు కళ్ళ రోగం సంభవించినది. ఇదిగో నీకు చెవిలో మంత్రం చెప్పేదను, జపించుము. ఓం హ్రీం క్లీం
ఓం హ్రీం
క్లీం
శ్రీ శివాయ శ్రీ వీరబ్రహ్మణే నమః.
శ్రీ శివాయ
శ్రీ వీరబ్రహ్మణే నమః.
ఇక నీ కళ్ళు వచ్చుగాక. ఇక నువ్వు నీ ప్రపంచం చూడురా బాబు.
అబ్బా కళ్ళు వచ్చినాయి.
ఆకాశం, భూలోకం, స్వర్గలోకం మొత్తం నేను సంతోషంగా చూస్తుంటే నాకు కళ్ళు రప్పించినాడు స్వామి స్వామి వారికి.
వీరబ్రహ్మ
ఓయమ్మ నాకు ఎంత మంచి గురుడు దొరికేనే,
ఎంత మంచి గురుడు దొరికేనే ఓయమ్మ నాకు ఎంత మంచి గురుడు దొరికేనే,
ఎంత మంచి గురుడు దొరికేనే, ఓయమ్మ నాకు ఎంత మంచి గురుడు దొరికేనే,
ఎంత మంచి గురుడు దొరికే ఎంత సౌఖ్యం కాదు నాకు,
ఎంత మంచి గురుడు దొరికే ఎంత సౌఖ్యం కాదు నాకు,
ఎంత మంచి గురుడు దొరికి.
నలభై దినములు పూజలు లేక పాడుబడును. కొంతమంది దేవుడు లేడని వాడవాడలో కొట్టుకొని చత్తురు. నేను సమాధి నుండి తపము వదిలి శ్రీ వీరభోగ వసంతరాయుడునై నందికొండ యందు రాజ్య పట్టాభిషేకము ఏలువాడును. కృతాయుగ కర్మ కారుణ్య క్రమమున నడపగలను. నేను చెప్పిన కాలజ్ఞానము ఈ ప్రపంచమంతా విచిత్రముగా నడవగలదు తల్లి అచ్చమాంబ, వింటివా? ఇది జాగ్రత్త తల్లి.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి.
నీ పైగా మియ్యాలేదా?
కాదానే పైకావియాలేనా?
దుర్గా మియ్యను కాదా, నీ పైగా మియ్యాలేనా?
నే పైకావియాలేనా?
దుర్గా మియ్యను కాదా, దుర్గా మియ్యను కాదా, నీ పైగా మియ్యాలేదా?
గానానే పైకావియాలేనా?
దుర్గా మియ్యను, దుర్గా మియ్యను, దుర్గా మియ్యను కాదా, నీ పైగా మియ్యాలేదా?
గానా
దుర్గా మియ్యను కానా, నీ పైగా మియ్యాలేనా? ఏ బీబీ
పైసాలిస్తావు బడివే, నా పానం తింటావు బడివే.
బడివే నా పరము తింటావు బడివే,
ఏ పైసాలిస్తావు బడివే, నా పానం తింటావు బడివే.
నా పరము తింటావు బడివే, పైగా
పైసాలిస్తావు బడివే, నా పానం తింటావు బడివే. ఏ నీ యొక్క పైసలు అక్కర్లేవు, నువ్వు అక్కర్లేవు, నా దగ్గర రావద్దు, నన్ను ముట్టుకోవద్దు నువ్వు. ఆ
ఆకులిస్తా పోరి, నీ పొకాలిస్తా పోరి.
ఏ పోగాలిస్తా పోరి,
ఆకులిస్తా పోరి, నీ పొకాలిస్తా పోరి.
ఏ పోగాలిస్తా పోరి, పోరి,
ఆకులిస్తా పొకాలిస్తా, ఆకులిస్తా పోరి, నీ పొకాలిస్తా పోరి.
ఏ పోగాలిస్తా పోరి, ఆ పోలిస్తా పోరి,
ఆకులల్లా పోరా, నీ పోగాలల్లా పోరా.
పోరా నీ పోగాలులా పోరా,
ఏ ఆకులల్లా పోరా, నీ పోగాలల్లా పోరా.
పోరా నీ పోగాలులా పోరా,
ఆకులల్లా పోరా, నీ పోగాలల్లా పోరా. ఏ
పోగాలులా పోరా, పోలలా పోరా.
ఏది గారికి
నీ ఆకులొద్దు, నీ పోకలొద్దు.
లేదు పోరా.
బుర్కా మీద బుర్కా, బుర్కా మీది బుర్కా, నీ అంట నేను బుర్కా.
నిన్ను కోరి ఉరక
బుర్కా మీద బుర్కా, నిన్నెత్తుకోని బుర్కా. ఏ బుర్కా మీద బుర్కా, నిన్నెత్తుకొని జై పోతులూరి గారికి.
నా బుర్గా ముట్టాకయ్యా, ఏయ్ ఏ దూరముండవయ్యా, నా కొంగు ముట్టాకయ్యా అయ్యా ఏసీ బుర్గారికి. ఆ బిరుదైన నా బాబు నొస్తుంది నేను సర్దారు నన్ను పేరు గాంచేదే. బిరుదైన నా బాబు నొచ్చితే నేను కడప జిల్లకు పేరు గాంచేదే. అబనగాన పల్లెకు బాదుషను నేను బహు పల్లెలు గట్టిన దేశము. బనగాన పల్లెకు బాదుషను బహు పల్లెలు గట్టిన దేశము.
బనగాన పల్లెలో
ధరణి శ్రీ కడియాల పురమందు వెలసేన,
శ్రీ కడియాల పురమందు వెలసిన,
ధరణి శ్రీ కడియాల పురమందు వెలసేన.
శ్రీ కడియాల పురమందు వెలసిన
మరువక ఈ పురి వల్లను వస్తేనే
నేను సర్దారుగా
ఏదైనా నా బాబు నొస్తుంది నేను సర్దారు నన్ను పేరు దాచితే.
నేను కడప నవాబు పేరు దాచిది.
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి. ఒరే చోపుదారు, ఒరే చోపుదారు, నేను కడప జిల్లా నవాబును తెలుసును కదా నీకు. బనగానపల్లి అచ్చమాంబ కుమారుడు కుమారుణ్ణి వెంట పెట్టుకుని తొందరగా రాగలవు.
కానీ మరి నీ గుడ్డ చెప్పుకున్నావు అదేందయ్యా?
తలవారు తలవారు రా, నువ్వు ఎక్స్ట్రా చేసావు అనుకో తల తీసేస్తా బిడ్డ. నా తొందరగా.
వస్తుడు వస్తుడు.
ఓ దండమయ్య నీకు నవాబు దయ చూడుము పరకు,
దండమయ్య నీకు నవాబు దయ చూడుము పరాకు.
ఓ దండమయ్య నీకు నవాబు దయ చూడుము పరకు,
నిండు కృపచే అండకు వచ్చిది ఏర్పరించు నాకు.
ఎందుకు కొలితే అండకు వచ్చింది
నిండు కృపచే అండకు వచ్చిది ఏర్పరించు నాకు.
నిండు కృపచే అండకు.
ఏర్పరించున్నావు.
శ్రీ వీరాడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి. నవాబు గారు, మీరు నన్ను రమ్మని పిలిపించిన కారణం ఏమిటి?
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి. ఏ క్యా బోల్తాయి రే నీ కళ్ళలో వచ్చిన, ఏ క్యా బోల్తాయి రే,
నీ కళ్ళు రెండెట్లొచ్చినాయి.
ఏ క్యా బోల్తాయి రే నీ కళ్ళలో వచ్చినాయి రే.
ఏకే పోతాయి రే నీకు కళ్ళెట్ల వచ్చినాయి రే.
నాకు చెప్పము మనుషుల దాచకు నీకు భయము క్యారే.
నాకు చెప్పము మనుషుల బాధ నాకు భయము కాదే.
నాకు చెప్పము భయము తెలవక నీకు కారే. చెప్పము మనసుల దాచక.
నీకు భయం కాదే.
ఒరే బ్రహ్మానందరెడ్డి, మీ కళ్ళు ఎట్లా వచ్చినాయో నాకు చెప్పాలి.
పరమ పావనుడు సద్గురు వీర బ్రహ్మమయ్యా.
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 ఏ కరుణించు నా కన్నులిచ్చను కడ తీర్చను వినుమా.
కరుణించి నా కన్ను ఇచ్చను కరుణించుమా.
ఏ కరుణించు నా కన్నులిచ్చను కడ తీర్చను వినుమా.
కరుణించు నా కన్నులెచ్చును కడతీర్చు వినుమా.
వీరాడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి. ఓ నవాబు గారు, మా ఇంటిలో శ్రీ వీరబ్రహ్మం బ్రహ్మం గారు ఉన్నారు.
ఇద్దరైని గురువు ఉన్కో ఇద్దరు కులాలే.
కిదరైన గురువు ఇద్దరు బులాలారే.
ఇద్దరైని గురువు ఉన్కో ఇద్దరు కులాలే.
ఉదరు మాటలు మాటలాడితే కదరు ఉండదు రే.
ఇద్దరు మాటలు మాటలాడితే కలలు ఉండదు.
ఉదరు మాటలు మాటలాడితే కదరు ఉండదు రే.
ఇద్దరు మాటలు మాటలాడితే కలలు ఉండదు.
శ్రీ విరాట్ పోతులు వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి. ఓ బ్రహ్మానందరెడ్డి, నా మాట
వాడా మీ గురు నా మాటలు వినడా.
మగధీరుడు వాడా మీ గురు నా మాటలు వినడా.
మగధీరుడు వాడా మీ గురు నా మాటలు వినడా.
ఆ మగధీరుడు వాడా మీ గురు నా మాటలు వినడా.
మగధీరుడు వాడా మీ గురు నా మాటలు వినడా.
మోసగించితే చూడుము నిన్ను దండించదనయ్యా.
మోసగించితే చూడుము నిన్ను దండించదనయ్యా.
మోసగించితే చూడుము నిన్ను దండించదనయ్యా.
మోసగించితే చూడుము నిన్ను దండించదనయ్యా.
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి.
జై.
ఓరే మీ గురువు ఇంత పొగరెక్కిన వాడా? ఈ కడప
భాషగారు
మమ్ము పిలిచినారు
కొరకు నన్ను ఇందు రమ్మని పిలిచినారు భాషగారు.
ఎందో కొరకు నన్ను రమ్మని పిలిచినారు బాషా గారు.
వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి. ఓ భాష గారు, నవాబ్ గారు, నన్ను బ్రహ్మానంద రెడ్డితో రమ్మన్న కారణం ఏంటిదో నాకు చెప్పవా?
విందు చేయుటకు ఎందు రమ్మని పిలిచినాను గురువు గారే.
భోజనము పిలిచినారు
ఎందు చేయుటకు ఎందు చేయుటకు ఎందు రమ్మని పిలిచినాను గురువు గారు.
ఎందు ఎందు రమ్మని పిలిచినారు గారు.
విరాట్ పోతులు వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి. ఓ గురువు గారు, నా గృహంలో విందు భోంచేయుటకు గురించి మిమ్మల్ని పిలిపించాను నేను స్వామి. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి. ఒరే స్వామి గారు, మన ఎల్లావును కోసి బిర్యానీ షోర్వాని తీసి తేగలవు, బ్రహ్మం గారికి తినిపించగలవు.
తమరి ఆజ్ఞాచే అన్ని తెప్పించము చేసినాను గారు.
తమరి ఆజ్ఞాచని నన్నే సిద్ధము చేసినాను రాజా వినుము.
తమరి ఆజ్ఞాచే అన్ని సిద్ధము చేసినాను భాష గారు.
ఆజ్ఞాచని అన్ని సిద్ధము చేసినాను రాజా వినుమా.
పోతులు
ఓ దొరగారు, మా కులమందున వద్దు
మాంస భోజనమన్న మా కులమందు నరద్దు వలదు చిత్తు.
మాంస భోజనమన్న మా కులమందున
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి. ఓ నవాబ్ గారు, మా మేము విశ్వబ్రాహ్మణులు, మేము అలాంటి మాంస భోజనాలు మేము ముట్టుకోం కదా, అందులో భాగంగా మళ్ళీ మీరు గొడ్డులు కోస్తా అంటారు, అలాంటిది మేము ఆయన దగ్గరికి కూడా రానియం కదా.
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి. మా ఇంటికొచ్చి మా ఇంటి పద్ధతులెల్లా వీణనొల్లా మా ఇంటికొచ్చిన మా ఇంటికొచ్చి మా ఇంటి పద్ధతులెల్లా వీణనల్లా
మా
అభివర్ణింపగతరమా.
ఆహానే మహిమలు నాకు అభివర్ణింపగదరమా,
ఆహా నీ మహిమలు నాకు అభివర్ణింపగతరమా.
ద్రోహిణి నా దురితములను క్షమించుము దూషించుము,
రోహిణి నామ దురితములు క్షమించును దూషించును.
ద్రోహిణి నా ఆ ద్రోహిణి నా దురితములను క్షమించుము దూషించుము,
రోహిణి నా దురితములను క్షమించుము దూషించుము.
ద్రోహిణి నా ద్రోహిణి నా దురితములను క్షమించుము దూషించుము,
రోహిణి నా దురితములను క్షమించుము దూషించుము.
మూడాత్మము తెలియక గాఢాంధకారమున,
మూడాత్ముడు మేము తెలియ గాఢాంధకారమున.
మూడాత్మ ఆ మూడాత్మము తెలియక గాఢాంధకారమున,
మూడాత్ముడు మేము తెలియక గాఢాంధకారమున.
నేనొడరించిది గాడునా వేడదను కొడియాడదా,
నరించిన కావున కేడను కొనియాడేదా.
ధరణేశ కడియాల
భాషగారు
మెచ్చితిని భక్తి ఇచ్చితి అభయంబో భాషగారు.
మెచ్చిది నీ భక్తి ఇచ్చిది అభయంబో భాషగారు.
నీవు సచ్చరిత్రుడవయ్యి జగతిలో వర్ధిల్లో భాషగారు.
నువ్వు సచ్చరితుడవై జగతిలో వర్ధిల్లు భాషగారు.
నీవు సచ్చరిత్రుడవయ్యి జగతిలో వర్ధిల్లో భాషగారు.
నువ్వు సచ్చరితుడవై ఈ జగతిలో వర్ధిల్లు దశగారు.
వారికి గోవింద బ్రహ్మం శివ గోవింద గోవింద బ్రహ్మం
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
హరి గోవింద గోవింద బ్రహ్మం శివ గోవింద గోవింద బ్రహ్మం
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
వీర బ్రహ్మంగాథ విన్నవారు నేడు విజ్ఞాన సంపన్నులవుతారయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
వీర బ్రహ్మంగాథ విన్నవారు నేడు విజ్ఞాన సంపన్నులవుతారయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
ఈశాన్యమందున విషగాలులు పుట్టి విపరీత నరులంతా సచ్చేరయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
ఈశాన్యమందున విషగాలులు పుట్టి విపరీత నరులంతా సచ్చేరయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
కళ్ళగాదు నేడు కలియుగ ధర్మంబు కాల జ్ఞానము మీరు చదవండయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద.
కళ్ళగాదు నేడు కలియుగ ధర్మంబు కాల జ్ఞానము మీరు చదవండయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
శ్రీశైల మల్లన్న వీపుపై పొగలతో బగ్గు బగ్గున మంటలెగసేనయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద.
శ్రీశైల మల్లన్న వీపుపై పొగలతో బగ్గు బగ్గున మంటలెగసేనయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద.
వినుకొండలోనున్న వీర దుర్గాదేవి వీధుల వెంబడి తిరిగేనయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
గుంటూరు జిల్లాలో మస్తాను దర్గలో పంది కడుపుల నరుడు పుట్టేనయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
గుంటూరు జిల్లాలో మస్తాను దర్గలో పంది కడుపుల నరుడు పుట్టేనయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
మాడాకు మాడెత్తు మసి పాప కన్నీరు మాలవారు రాజ్యమేలేరయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
మాడాకు మాడెత్తు మసి పాప కన్నీరు మాలవారు రాజ్యమేలేరయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
కళ్ళ కాదు నేడు కలియుగ ధర్మము మీదంతా వినరండయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
రూకాకు చిట్టేడు బియ్యము అమ్మేరు రూలు ప్రకారంబు జరిగేనయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
కల్ ఉల్లిగడ్డలకొక్క ఉపదేశమిచ్చేరు కళ్ళ గురువులు నేటికొస్తారయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
వరిగూడు తినగాను వర్షాలు తప్పేరు పెనిమిటిని పేరు పెట్టి పిలిసేరయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
భారత భూమిని పరిపాలన చేయ పరదేశ వాసులే వచ్చేరయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
హరి గోవింద గోవింద బ్రహ్మము శివ గోవింద గోవింద బ్రహ్మము.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
భూతలంబునందు రేపల్లె మూలందు ఈత చెట్టుకు పూజలు చేసేరయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
కళ్ళగాదు నేడు కలియుగ ధర్మంబు కాల జ్ఞానము చదవండయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
తాత పార్థివ మధ్య దేశాధిపతులెల్మగందుకడు పుట్టేనయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
ఉత్తర దేశాన వైశ్య కులము నందు ఉత్తమగందుకడు పుట్టేనయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
సత్తుగా అన్ని దేశాల వారంతా సత్తుగా పూజలు చేసేరయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
కోరంకి అని చెప్పు కోటి మందికి తగిలి కోడిలాగా తూగి సచ్చేరయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
ఆలి చెప్పిన మాట అరటి పండవుతుంది, తల్లిదండ్రుల మాట దాసుపామవుతుంది.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
హరిగో అరవదేండ్ల బారకాలేండ్ల పసిపాప ఎదురు చెప్పే కాలం వచ్చిందయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
అరవదేండ్ల బాలకారేండ్ల పసిపాప ఎదురు చెప్పే కాలం వచ్చిందయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
బాపట్ల సందున ఎలిమెట్ల నందున చింతాకురన్నట్టు రాలేరయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
ఐదు వేల మీద బౌధాన్య లోపల అన్ని జాతులొక్కటయ్యేనయా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
అవనిలో గల బీద ధనవంతు.
ఏం కాదు.